ఇంకో అంశం అన్న, సంవత్సరం అయిపోయింది పాలన అయిపోయి, ఆరు గ్యారంటీలు అన్నారు, చేస్తాన్న పనులు చాలా ఉన్నాయి. ఎట్లా చూస్తారు మీరు? వన్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్లో కూడా కాంగ్రెస్ పాలన అడుగుపెట్టింది.
మా మా అందరికి తెలుసు, నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయలేరు, సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే సంవత్సరంలో లక్ష కోట్లు అప్పు చేసిండ్రు, ఇంకా అప్పు చేసినా కానీ సాధ్యం కాని పని.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బంద్ చేసుకొని ప్రజలకి కనీస అవసరాలు ఏంటి, విద్యా అవసరాలు ఉన్నాయి, వైద్య సౌకర్యాల అవసరాలు ఉన్నాయి, ఉపాధి అవకాశాలు కావాలి, వీటి మీద ఫోకస్ పెడితే ఇవన్నీ కావాలి.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ప్రజలు ఏమన్నా బిచ్చగాన్లా బిచ్చమెత్తుకోవడానికి ఓ రేవంత్ రెడ్డి ఏమో ఇస్తాడు, ఇంకెవడేమో ఇస్తాడు అని ఎదురు చూసుకుంటా కూర్చున్నారా? ఎవడు ఎవడు అడుగుతాండు? ఎవడు అడగడు.
హ్మ్.
వాళ్ళ రోజువారీ పనులు వాళ్ళకే ఉంటాయి, వాళ్ళ జీవితం వాళ్ళది. చెమట చుక్కలు రాల్చి కష్ట వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని బతికేటోళ్ళు వాళ్ళు. ఈ హైదరాబాద్లో ముఖ్యమంత్రులు మంత్రులు ఏమో ఒరగబెడతారని ఏం ఆశలు లేవు, వాళ్ళు ఆలోచించరు.
హ్మ్.
వాళ్ళకి కావాల్సింది ప్రజాస్వామ్యబద్ధమైన చట్టబద్ధమైన పాలన కావాలని. నేను అందుకనే అంటున్నా, పద్నాలుగు వేల అన్ని రకాల గ్రామాల్లో రాజ్యాంగాన్ని అమలు చేయండి, చట్టాలను అమలు చేయండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి. గది చేయకుండా ఓ పనికిమాల పనులు ఇక్కడ ఏదో బిల్డింగులు కడతాం, వారి కమిషన్లు దొబ్బడానికి, కాంట్రాక్టర్ లాభాల కోసం ఇదే పనే. అసలు మీకు ఎట్లొచ్చింది ఈ ఆలోచన? కాన్స్టిట్యూషన్ ఏంది, క్లబ్ ఏంది? పిచ్చోనికి కూడా, మూర్ఖులకు కూడా ఇటువంటి ఆలోచన రాదు. కాన్స్టిట్యూషన్ పవిత్ర గ్రంథం అది, దాన్ని తీసుకొచ్చి క్లబ్ చేస్తారా?
ఓవరాల్గా ఏం చెప్తారు సార్?
నేను చెప్పేది ఒక్కటే, మీరు యుగోలకు పోకుర్రి. మీరు మీ పరువు పోయిందనో, మేము తీసిన నిర్ణయం వెనక్కి తీసుకుంటే ఏమో మేము ఓడిపోయినామనో ఇటువంటి ఆలోచన చేయకుర్రి. మీరు తెలంగాణ మ్యూజియం ఏర్పాటు చేస్తే మీరు చరిత్రలో నిలిచిపోతారు, సువర్ణాక్షరాలతోటి మీ చరిత్ర లిఖించబడుతుంది. మీరు గతంలో చేసిన పాపాలన్నీ కూడా, తప్పులన్నీ కూడా ప్రజలు క్షమిస్తారు. మీకు ఒక తెలంగాణ తెలంగాణ తల్లి విగ్రహం పెడితే మీకు ఐడెంటిటీ రాదు. విగ్రహాలు పెడితే వస్తాయా రేవంత్? విగ్రహాలు పెడితే వస్తాయా? ఎవరో మీకు చెప్పింది? టీఎస్ని తీసి టీజీ పెడితే మీకు గౌరవం వస్తుందా? ఇవి రావు. మీకు చరిత్ర ఆనవాళ్ళని సంక్షిప్తం చేస్తే, సుస్థిరం చేస్తే మీకు గౌరవం వస్తుంది. చరిత్రనేమో భూస్థాపితం చేస్తూ ఓ జాతీయ గీతమాట, ఇంకేందోనట, ఏదో ఏంది ఏదో కోటి రూపాయలట, ఇంకేందోనట, అసలు ఏంది తమాషా కంపెనీ? కాబట్టి మీరు వెంటనే పునరాలోచన చేయండి, తెలిసిన వాళ్ళతోటి తెలుసుకోండి, మంచి మంచి వాళ్ళతోటి మీరు సంభాషణ చేయండి. మీ చెడగొట్టేటోళ్ళతో మరి మీకు ఏమైనా ఎవడన్నా దొరికిండేమో, శకునుడో గిక్కునుడో అంటాడు కదా, శనీశ్వరుడు ఏమన్నా నీ నెత్తి మీద కూర్చున్నాడేమో చూసుకో జరా.
జర మంచిగా బాత్రూంలో పోయినప్పుడు, బెడ్రూమ్లో పోయినప్పుడు చూసుకో, నీ నెత్తి మీద కూడా శనీశ్వరుడు ఉన్నాడేమో. కాబట్టి మీరు ఇవన్నీ ఈ ఆలోచనలు మార్చుకొని తెలంగాణ గౌరవాన్ని, ప్రతిష్టని, అమరవీరుల ఆశయాలని, ఉద్యమ ఆకాంక్షల్ని ముందుకు తీసుకుపోవడం ప్రయత్నం చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. చెయ్యకపోతే చరిత్ర కాలగర్భంలో కలిసిపోతారని కూడా హెచ్చరిక చేస్తున్నా.